హలో హాయ్ అండి. నేను ఫ్లిప్కార్ట్లో ఒక త్రీ items బుక్ చేసిన. అందులో ఒక టూ మాత్రం వాచెసే, అవి వాల్ వాచెస్. ఒకటేమో ఫోర్ బర్నర్ స్టవ్. ఇగో ఇది చూడండి ఎంత బాగుంది అసలు. ఇది వచ్చేసి ఎంత అంటే కాస్ట్ కూడా చాలా తక్కువ, టూ ఫిఫ్టీయే. అసలు మనం ఇంట్లోకి ఎంట్రీ అయిన ఫస్ట్ మనకు కనిపించేది ఏంది, వాచే కదా. అసలు అది చూడడానికి కూడా చాలా బాగా అనిపిస్తే మనకు కూడా మంచిగా అనిపిస్తుంది. నేను మాత్రం ఇట్లా బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో తీసుకున్నా. చాలా రోజులైంది ఇవి తీసుకొని, కానీ కొంచెం సెట్ చేయలేదు, కొంచెం ఇంట్లో పని ఉండడం వల్ల సెట్ చేయలేదు. ఒకటి మాత్రం సెట్ చేసి పెట్టేసిన హాల్లో మాత్రం. అసలు ఇదేమో కొంచెం ఎక్కువ పడింది, త్రీ ఫిఫ్టీ పడింది. కానీ నాకైతే చాలా బాగా నచ్చినాయి ఇవి వాచ్లు. Next four burner stove. ఈ సమ్మర్లో మనకు స్టవ్ దగ్గర ఎక్కువసేపు ఉండాలంటే అస్సలు ఉండబుద్ధి కాదు కదా. ఇంకా తొందర వంట కావాలి అని అంటే మనం ఈజీ కానీకి ఫోర్ బర్నర్ స్టవ్ తీసుకుంటే ఒక్కొక్క స్టవ్ పైన ఒక్కొక్కటి పెట్టేస్తే వంట తొందర అయిపోతుంది. చాలా బాగుంది. ఇది కూడా నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత స్టాండర్డ్గా వస్తుందని. అసలు చాలా వెయిట్ ఉన్నాయి, చాలా బాగుంది అసలు. ఇది ఫుల్ ఆటోమేటిక్. అయితే నాకు ఆటోమేటిక్ ఎలా ఆన్ చేయాలో కొంచెం తెలియట్లేదు. ఇప్పుడు ఫస్ట్ ప్రజెంట్గా అయితే లైటర్తో ఆన్ చేసిన, చాలా బాగుంది. ఓకే అండి, బాయ్. ఈ వీడియో నచ్చితే.